ఒక మిత్రుడి వాట్సాప్ స్టేటస్ చూసా. విమానాలు ఇలా స్పీడ్గా దూసుకొని వస్తూ ఉన్నాయి, చుట్టుపక్కల చెట్లు కూడా ఫుల్ గాలితో అంటే వణికినట్లు అల్లాడిపోతూ ఉన్నాయి. ఆ వీడియోలో టెక్స్ట్ ఏమని రాసుకుంటూ వచ్చారు, US military attacking Bengaluru to capture Siddaramaiah after finding oil reserves stored in Rameswaram cafe అని చెప్పి రాసుకుంటూ వచ్చారు. అంటే సరే, ఇప్పుడు ఆ వీడియోలో రాసుకుంటూ వచ్చినటువంటి వార్త ఏదైతే ఉందో ఈ రోజుకి అది నిజం కాకపోవచ్చు. ఇప్పుడున్న పరిస్థితి ఇలాగే కొనసాగితే, అమెరికా దౌర్జన్యాలు దారుణాలు ఇలాగే పెరిగిపోతూ ఉంటే, ఎవరూ కూడా నోరెత్తి మాట్లాడలేని పరిస్థితి వస్తే, ఈరోజు ఈ స్టేటస్ భవిష్యత్తులో నిజం కాకుండా ఉంటుంది అని చెప్పి ఎవరు చెప్పగలరు? అమెరికా తత్వమే అది కాదు, ఈరోజు కాదు, రెండో ప్రపంచ యుద్ధం ముగిసిన తర్వాతనే ఆయిల్ చమురు కోసం అని చెప్పి ఇరాక్లో మొహమ్మద్ మొసదేక్ అని ఆయనను అక్కడ నాశనం చేయడం దగ్గర నుంచి మొదలు పెడితే ఏ దేశంలో సంపద ఉంటే ఆ దేశాన్ని నాశనం చేయడమే. మధ్యలో అట్లాంటిక్ పసిఫిక్ మహాసముద్రాలను కలుపుతుంది పనామా కాలువ, అసలు తిరుగులేని ఆస్తి ఏది అనుకుంటే దాని మీద కన్నేశారు, ఆ అధ్యక్షులను లేపేశారు. ఇరాక్లో చమురు కావాలి, ఆడ అశాంతి. ఇరాన్లో చమురు కావాలి, అక్కడ అశాంతి. వెనిజులాలో చమురు కావాలి, అధ్యక్షుని ఎత్తుకొని వెళ్ళిపోయారు. గ్రీన్లాండ్లో విపరీతమైన సంపద ఉంది, అది మాకు కావాలి, దాని మీద ఈరోజు రేపు నెక్స్ట్ అటాక్స్, దాన్ని స్వాధీనం చేసుకుంటారు. ఒకటా రెండా, చరిత్ర అంతా ఇంతే. ఇంతకుముందన్న కాసింత దాచిపెట్టుకునే వాళ్ళేమో, దీనికోసం కాదు దానికోసం, దానికోసం కాదు దీనికోసం అని. ఇప్పుడు డైరెక్ట్గా వెనిజులాలో చమురు ఉంది, ఆ చమురు మాకే కావాలి. వాళ్ళు అక్కడ వెలికి తీసేది కూడా అమెరికాకే తీసుకుని వెళ్ళిపోయారు షిప్పులు. ఇంత దారుణంగా ప్రవర్తిస్తే వాట్సాప్ స్టేటస్లో ఉన్నట్లు రేపు నిజంగానే బెంగళూరులో లేకపోతే మా ఊర్లోనే మీ ఊర్లోనే ఇంకేదైనా ఆయిల్ రిజర్వ్స్ ఉన్నాయి, ఆయిలే కాదు ఇంకేదైనా కనుక ప్రపంచంలో చాలా రేర్ ఖనిజాలు ఏవైనా ఉన్నాయనుకుందాం, అవి అమెరికాకు కావాలి, మనతో సంప్రదింపులు జరుపుతారు, డీల్ మాకు కావాలి, ఇస్తావా లేదా, ఇవ్వకపోతే నెక్స్ట్ సైనిక చర్య. ఇప్పుడు దేశాన్ని బలహీనం చేసుకుంటూ ఆంక్షలని 500% ఆంక్షలని మీ సంగతి తేలుస్తామని ఆంక్షలు అంటున్నారు అని అంటేనే ఆ దేశాన్ని ఇబ్బందులు పెట్టాలి అని. వాళ్ళకి ఇప్పుడు ఆంక్షలు అంటారు, లొంగుతాం. రష్యా నుంచి ఆయిల్ కొనద్దు అంటారు, మనం లొంగిపోతాం. ఇప్పుడు ఆల్రెడీ కొనడం తగ్గించేసాం. తగ్గించిండేది కూడా నువ్వు ఇంకా పూర్తిగా తగ్గించేయాలంటున్నాడు, లేకపోతే 500% సుంకాలు అంటాడు. వాడు చెప్పింది నేను మళ్ళీ తగ్గించేస్తాం, ఇప్పటికి ఆంక్షలు లేవు. రేపు ఇంకొకటి కావాలంటాడు.
లేదు నువ్వు తినకపోతే మళ్ళీ ఆంక్షలు అంటాడు. ఇప్పుడు లొంగితే అప్పుడు లొంగాలి, ఒకసారి అప్పుడు లొంగినావు కదా ఎప్పుడెందుకు లొంగం అంటాడు. మళ్ళీ వాడు మళ్ళీ చర్చలు మొదలెట్టేటప్పుడు అప్పుడు లొంగినావు కదా ఇప్పుడేం నొప్పి లొంగు అంటాడు. లేకపోతే మళ్ళీ ఆంక్షలు అంటాడు. అప్పుడు లొంగి ఇప్పుడు లొంగకపోతే మరి వాడు మళ్ళీ కోపం వచ్చి రకరకాలు వాళ్ళ చర్యలు ఉంటాయి. మరి పెరిగేటివే కానీ బ్రేక్ ఎక్కడ అవుతుంది? ఒక సావరిన్ కంట్రీ, ఒక సార్వభౌమత్వ దేశానికి సంబంధించిన వెనిజులా అధ్యక్షుని ఎత్తుకొని వెళ్ళిపోతే ఎవడు నోరు తెరవలే. మరి ఈ బరితెగింపు ప్రపంచం వ్యాప్తం అవుతుంది కదా. నాకు తెలిసి ఆ ఆఫ్రికన్ కంట్రీస్లో ఏడో మారుమూల చాలా వెనకబడిన చిన్న చిన్న దేశాలు అనుకుంటుంటాయి, సంతోషారా బాబు తిండికి లేక నీళ్ళు లేక మాలో మేము కొట్టుకొని చచ్చిపోతున్నాం, కానీ మా దగ్గర ఏమైనా సంపద ఉండింటే అమెరికా వాడు వచ్చి చంపేసి తీసుకుపోవు, వాని చేతిలో చచ్చే బదులు తిండికి లేక నీళ్ళు లేక మేమే చస్తున్నాం ఇక్కడ అనుకుంటూ ఉంటారు వాళ్ళు. ఇంత దారుణమైన బరితెగింపు ఉంటే ఎవరూ నోరు తెరిచి అడగలేకపోతే అసలు ఎక్కడికి వెళ్తున్నాం మళ్ళీ? ఎలాంటి పరిస్థితులు అయితే దాటుకొని మళ్ళీ ప్రజాస్వామ్య ప్రభుత్వాలు అని ప్రశాంతంగా ప్రపంచం ముందుకెళ్తుందో, ఎవడో ఆధిపత్యం కోసం, వాడెవడో సంపద కోసం, వాడెవడో ఆటిట్యూడ్ కోసం, వాడెవడో అహం సల్లార్చుకోవడం కోసం ఏంటండి ఇదంతా?